ఘనంగా జరిగిన శ్రీ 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 భక్త మార్కండేయ స్వామి జయంతి మహోత్సవాలు. Point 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 Jogulamba Gadwal జిల్లా గద్వాల పట్టణంలో శ్రీ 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 భక్త మార్కండేయ స్వామి జయంతి మహోత్సవం పద్మశాలీలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. మాఘశుద్ధ తదియలు శనివారం ఉదయం ఆరున్నర గంటలకు భక్త మార్కండేయ స్వామి వారికి అభిషేకము, అర్చన, మహామంగళహారతి పూజలు నిర్వహించి భక్తులకు ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదములు అందజేశారు. అనంతరం సమస్త పట్టణ పద్మశాలి కుల బంధువులు, బంధుమిత్రులు కలిసి పట్టణ పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు నామాల శ్రీకాంత్ వారి కమిటీ ఆధ్వర్యంలో పద్మశాలీయ పతాకావిష్కరణ గావించారు. ఉదయం ఒంటి గంటకు భక్త మార్కండేయ స్వామి వారి శోభయాత్ర అంగరంగ వైభవంగా పద్మశాలి మహిళా మనులు కోలాటాలతో భజనలు మంగళ వాయిద్యాల మధ్యలో రాజా వీధి నుండి రాతి బురుజు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం వరకు శ్రీ భక్త మార్కండేయ స్వామి శోభయాత్ర పద్మశాలీలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు పులిపాటి వెంకటేష్, పట్టణ పద్మశాలి సేవా సంఘం ఉపాధ్యక్షులు మహంకాళి శ్రీనివాసులు, దామ విజయభాస్కర్, ప్రధాన కార్యదర్శి చిలివేరి సాయిబాబా, చిలువేరి సురేష్, మంత్రి సురేష్, దూడెం శ్రీనివాసులు, అక్కల శ్రీనివాసులు, పుట్ట శ్రీనివాస్, ఆర్యపి కృష్ణ, శాఖ యాదగిరి, ఏరువ రామస్వామి, గద్వాల పట్టణ పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు అక్కల కుమార్, చిలువేరి వెంకటేష్, మహంకాళి శ్రీధర్, సూర శ్రీధర్, చిలువేరి రాకేష్, ఏరువ పరశురాం, పట్టణ పద్మశాలి మహిళలు, పట్టణ పద్మశాలి కుల బంధువులు పాల్గొని విజయవంతం చేశారు.
భద్రం తన్నో ఓం హిరణ్యగర్భः సంవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధారత్ పృథివీం ద్యాముతే మాం తస్మై దేవాయ హవిషా విధేమ. ఓం యాత్మదామలతాయస్య విశ్వ ఉపాసతే ప్రతిసంయస్య దేవాః యసంచాయనామృతం యస్య మృత్యుః తస్మై దేవ విశ్వాజానాని పరితా బభూవ. యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయం శ్యామపతయో.
పద్మశాలి జై మార్కండేయ, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
నమః శివాయ చ సుందరాయ చ ఓం నమః శంభవాయ చ మనోభవాయ చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ శివాయ చ శంకరాయ చ గురుదేవ స్వామికి శివాయ చ శంకరాయ చ. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ,
జై మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ. పద్మశాలి. జై మార్కండేయ, జై మార్కండేయ. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. ఈరోజు శ్రీ భక్త మార్కండేయ స్వామి జయంతి ఉత్సవాలు మనము మార్కండేయ టెంపుల్లో ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమము పట్టణ పద్మశాలి సేవా సంఘము, పట్టణ యువజన సంఘము ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమము కొనసాగుతున్నది. ఈ కార్యక్రమము మొదటిగా మన మార్కండేయ స్వామి అభిషేకాలు, తర్వాత మన మార్కండేయ స్వామి చిత్రపటానికి పూలమాల వేసి జయంతి కార్యక్రమం కొనసాగడం జరిగినది. అదేవిధంగా మన పద్మశాలి గుర్తు, పులి గుర్తు, ఈ పులి గుర్తు ఉన్న జెండా ఆవిష్కరణ చేయడం జరిగినది. కాబట్టి ఇది కార్యక్రమము ముందుండి పట్టణ పద్మశాలి సేవా సంఘం వారు ఘనంగా కొనసాగిస్తున్నారు. కాలంలో కూడా మన పద్మశాలులు అందరూ ఐక్యతగా ముందుండి ఇలాంటి కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా పద్మశాలి కుల బాంధవులకు పేరు పేరున వాళ్ళకి స్వాగతిస్తూ మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నాము. ఈ యొక్క పట్టణ పద్మశాలి సేవా సంఘం వారు.
కులగురువు ఓం శ్రీ గురు మార్కండేయ స్వామి వారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమానికి మనమందరం కూడా కలుసుకున్నాం. మన యొక్క విశిష్టమైనటువంటి ఋషి పరంపర మన కాబట్టి మనమందరం కూడా మన యొక్క వంశ చరిత్ర, మన ఋషుల గోత్రములు, మన ఋషుల యొక్క పరంపర, వారి యొక్క జ్ఞానము, వారి యొక్క ఆచరణ, మన సంస్కృతిని మనం మనమందరం కూడా తెలుసుకొని వారి మార్గంలోనే మనం పయనించినట్లయితే ఆ శివ శంకరుని యొక్క ఆశీర్వాదము, అమ్మవారి యొక్క ఆశీర్వాదము, గురు మార్కండేయ స్వామి వారి యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది. కాబట్టి మనందరం కూడా మన యొక్క సంస్కారం ఏదైతే ఉందో, మన సంప్రదాయము, సంస్కృతి ఏదైతే ఉందో, హిందూ సంస్కృతి మూలమైనటువంటి ఋషి పరంపర ఏదైతే ఉందో ఆ ఋషుల గోత్రికులను మనమందరం కూడా ఆ సనాతన సత్య సనాతన వైదిక ధర్మాన్ని మనమందరం కూడా ఆచరించి వారి యొక్క గురు ఓం శ్రీ గురు మార్కండేయ స్వామి యొక్క ఆశీర్వాదం అందుకోవాలని అందరూ కూడా కోరుకుంటూ అవకాశానికి ధన్యవాదాలు.
ఈరోజు మార్కండేయ జయంతి పురస్కరించుకొని మన పట్టణ మార్కండేయ స్వామి కళ్యాణ మండపం నందు ఈరోజు పద్మశాలి జయ మార్కండేయ స్వామి జయంతి నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మన పట్టణము అందరూ పాల్గొని ఇటు ఊరేగింపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మన పద్మశాలి కుల సంఘం అందరూ తెలిసినప్పుడు రథోత్సవం స్టార్ట్ అవుతుంది. ఆ రథోత్సవంకి అందరూ కుల బాంధవులు అందరూ పాల్గొని రథోత్సవం మన గుడిపాల పురవీధి నుంచి జరుగుతుంది. ఆ రథోత్సవానికి అందరూ పాల్గొని ఆ తర్వాత మన దేవాలయంలో మార్కండేయ స్వామికి నామకరణం ఉంటుంది, గౌరవోత్సవం ఉంటుంది. దాని తర్వాత మనకు భోజన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి మన పద్మశాలీలం అంటే మన పద్మశాలి అంటే ఏంటో అనేది మన రాబోయే కాలానికి, రాబోయే జీవి తరానికి అన్ని ఈ మార్కండేయ జయంతి అంటే ఏంటి, మన మార్కండేయ యొక్క చరిత్ర ఏంటి అనేది తెలిసేవిధంగా మనం ఘనంగా చేసుకుంటున్నాము. అదేవిధంగా మన నేటి తరం కాకుండా వచ్చే తరం కూడా ఇదే బాటలోనే నడవాలని దీన్ని ఘనంగా చేస్తున్నాము. కాబట్టి అందరి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని ఈ డోలా కార్యక్రమాలు చేయించి తర్వాత భోజన కార్యక్రమాలు ఉంటే భోజన కార్యక్రమాలు చేసుకోవాలి.
శుభములు గోరుమయ స్వామి విజయములు సగుమయ. ఋషులకు ఋషి మహర్షాలి వంశజులకు పరమ పావనుడవు. జయ మార్కండేయ జయ జయ మార్కండేయ.